ప్రభు పరిశుద్ధ నామంలో అందరికీ శుభాలు ప్రకటిస్తున్నాను. గతించిన కాలంలో ప్రభు మనల్ని కాపాడి రక్షించి ఈ రోజును మనకి ఇచ్చారు కదండి. ఎంతో మంది ఈ రోజును చూడలేని వారు ఉన్నారు. అయినప్పటికీ మనం ఈరోజు సజీవంగా ఉన్నామంటే కేవలం యేసుక్రీస్తు వారి కృప మాత్రమే. సో ఈ రోజున దేవుడు మనకు అందించినటువంటి వాక్యాన్ని మనం చూసుకుందాము. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఆరో వచనము. యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు చిక్కబడుకుండునట్లు ఆయన నిన్ను కాపాడును. For the Lord will be at your side and will keep your foot from being snared. Proverbs chapter three verse twenty six. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం విశ్వసిస్తున్న దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు, ఆ మనం రోజు సేవిస్తున్న దేవుడు ఒక సాధారణమైన వ్యక్తి కాదండి. ఆయన ఒక శక్తి, ఆయన ఒక బలం, ఆయన ఒక ఆధారం. అటువంటి దేవుడు ఈ రోజున మనల్ని ఏ సమస్యలో పడవేయడు, ఏ ఉచ్చుల్లో మనల్ని ఇరుక్కోకుండా చేస్తాడు అని భక్తుడు చాలా సుస్పష్టంగా ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ లోకంలో మనం చూస్తే చాలా మంది వారి యొక్క ఆధారం ఎవరిని చేసుకుంటారంటే వారికి ఉన్న డబ్బుని ఆధారంగా చేసుకుంటారు, వారికి ఉన్నటువంటి అధికారాన్ని ఆధారంగా చేసుకుంటారు, వారికి ఉన్నటువంటి బంధువుల వర్గాన్ని ఆధారంగా చేసుకుంటారు, లేదా వారికి ఉన్నటువంటి ఇంటినో ఆస్తిపాస్తులను చూసి మిడిసిపడుతూ నాకు ఇవి ఉన్నాయి కదా, నాకు ఇంకేంటి, నాకు ఇంకేంటి బాధ అని అనుకుంటా ఉంటారు. కానీ దేవుడు మనకి ఆధారంగా ఉన్నట్లయితే మనం ఏ ఉచ్చుల్లో కూడా పడమంట. హల్లెలూయా. ఈరోజు నువ్వు వెళ్తున్న మార్గాలలో, నువ్వు ప్రయాణిస్తున్న మార్గాలలో, నువ్వు వెళ్ళాలనుకుంటున్న స్థలాలలో శత్రువులు నిన్ను పట్టుకుందామని ఆలోచిస్తున్నారేమో, ఏదన్నా ఉచ్చుల్లో పడవేసి నీ ఎదుగుదలను ఆపివేయాలని అనుకుంటున్నారేమో, లేదా ఏదో విధంగా నీకు శ్రమలు కలగజేద్దామని అనుకుంటున్నారేమో. వాళ్ళు ఏం చేసినా ఏవి కూడా నీ దగ్గరికి రావు. ఎందుకో తెలుసా? దేవుడు నీకు ఆధారం. హల్లెలూయా. దేవుడు ఆధారంగా ఉన్నప్పుడు నీకు ఏ సమస్య కూడా రాదు. అయితే చాలాసార్లు దేవుడు ఆధారము అనే విషయాన్ని మనం మర్చిపోతుంటాం. దేవుడు కనపడట్లేదు కదండి, నాకు నాకు కనిపిస్తున్న మా తల్లిదండ్రులే ఆధారం అండి, లేదా నా భర్తే ఆధారం అండి, వారే మాకు సమస్యలను పరిష్కరించేవారండి, వారే మాకు జ్ఞానాన్ని ఇచ్చేవారండి, లేదా మాకు ఎదురుగా కనబడుతున్న నాకు జాబ్ ఇచ్చినటువంటి మా యొక్క యజమాని నాకు ఆధారం అండి అని చాలా మంది అమాయకంగా మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు మాట్లాడేది దేవుడు కనబడట్లేదు కనుక దేవుడు హెల్ప్ చేయట్లేదు అని అనుకుంటారు. నిన్న సాయంకాల సమయంలో నేను పైకి డాబా పైకి ఎక్కినప్పుడు అనేక మంది కొంతమంది పిల్లవాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ కైట్స్ ఎగరేస్తా ఉన్నారు, గాలిపటాలు ఎగరేస్తా ఉన్నారు. గాలిపటాలు ఎగరేస్తున్న సమయంలో నేను ఒకసారి ఆలోచించాను, ఈ గాలిపటం ఎగురుతుంది కనుక ఆ గాలిపటాన్ని ఎగిరిస్తున్నటువంటి దారం కనపడట్లేదు కనుక ఆ గాలిపటము అదంతటా అదే ఎగురుతుందా అని అనుకోవాలండి మనం? కాదు కదా. ఆ గాలిపటం ఎగురుతుంది అంటే ఒక దారం దానికి ఆధారంగా ఉంది. హల్లెలూయా. అదేవిధంగా మన జీవితాలు ఈరోజు కట్టబడుతున్నాయి, మనం జీవించగలుగుతున్నాం, ఈరోజు సజీవులంగా ఉన్నాం. ఎన్నో సమస్యలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో ఇబ్బందుల నుంచి మనం రక్షించబడుతున్నాం అంటే మన ఆధారం యేసయ్య మాత్రమే. ఆయన మనకి ఆధారంగా ఉన్నారు. ఆయన కనబడట్లేదు నిజమే, ఆయన మన కన్నులతో చూడలేకపోతున్నాం నిజమే. అంత మాత్రాన దేవుడు మనకు ఆధారం కాకుండా పోడండి. ఒకవేళ ఆ గాలిపటానికే దారం లేదనుకోండి, బహుశా అది గాలి వస్తే ఎగురుతుందేమో, కానీ అది గమ్యం లేకుండా ఎటు పడితే అటు వెళ్ళిపోతుంది. ఏ చెట్టు కొమ్మలకో, ఏ కరెంటు వైర్లకో, ఏ టవర్స్కో చిక్కుబడిపోతుంది, అంతే కదండి. ఈరోజు నా దేవుడు నీకు ఆధారం, ఎవ్వరు కూడా నిన్నేం చేయలేరన్న విషయాన్ని జ్ఞాపకం ఉంచుకో. అదేవిధంగా మనం చూసుకుంటే కొంతమంది బాధపడుతూ ఉంటారు. ఏమనంటే, అయ్యో మాకెవరు లేరండి, ఏ ఆధారం లేదండి, ఎలా బ్రతకాలండి, ఎలా జీవించాలండి. నీకు ఆధారం ఉందమ్మా, నీకు సహాయం ఉందమ్మా, దేవుడు నీకు ఆధారం. దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయన సజీవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు గొప్పవాడు, ఆయన లోకాన్ని నోటి మాట చేత సృజించిన దేవుడు. హల్లెలూయా. అటువంటి దేవుడు నీకు ఆధారంగా ఉండగా నాకు ఎవరు లేరండి, ఏ ఆధారం లేదండి, నేను ఎలా బ్రతకాలండి అని నువ్వు ఈరోజు చింతించాల్సిన అవసరం లేదు. The most high God is with you. అటువంటి సర్వశక్తిమంతుడైన దేవుడు నీతో ఉన్నాడు. ఈ రోజున నీ యొక్క శరీరంలో ఉన్న బలహీనతను చూసి భయపడకు. ఈరోజు నీ కుటుంబంలో ఉన్న సమస్యలను చూసి నువ్వు కృంగిపోకు. ఈరోజు నువ్వు కట్టలేనంత అప్పు కలిగి ఉన్నావు, అయ్యో ఎలా నేను ఇది తీర్చాలి, ఎలా నేను ముందుకెళ్ళాలి, ఎలా ఈ కుటుంబాన్ని నేను పోషించాలి అని అనుకోమాకు. దేవుడు నీకు ఆధారం. దేవుడు నిన్ను ఒకవేళ ఆధారంగా చేసుకుంటే నీకు ఏ సమస్య వచ్చినా ఆయన నిన్ను చూసుకుంటాడు. ఒకవేళ నువ్వు బంధువులను ఆధారంగా చేసుకున్నావు అనుకో, ఒకవేళ నీ డబ్బును ఆధారంగా చేసుకున్నావు అనుకో, ఒకవేళ నీకున్న శక్తినో బలాన్నో జ్ఞానంగా ఆధారంగా చేసుకున్నావు అనుకో, నువ్వు పడిపోయే ఛాన్స్ ఉంటుందేమో. కానీ దేవుణ్ణి నువ్వు ఆధారంగా చేసుకుంటే ఏ రోజు కూడా నువ్వు పడిపోవు, ఏ రోజు కూడా నువ్వు క్రింద పడవు. దేవుడు నీ కాళ్ళు చిక్కబడకుండా తన దేవదూతల ద్వారా నిన్ను పైకెత్తి నడిపిస్తాడు. నీ మార్గంలో ఏ అపాయం ఉందో నీకు తెలియజేస్తాడు. తన దేవదూతలు నీ చుట్టూ కావలిగా ఉండి నువ్వు వెళ్తున్న మార్గాల్లో ఆయన రక్షణనిస్తాడు. కాబట్టి భయపడకు, కాబట్టి దిగులు పడకు. దేవుణ్ణి నువ్వు ఆధారంగా చేసుకుని ముందుకెళ్ళు. భక్తుడు ఏ విధంగా అయితే నా ఆధారం దేవుడే అని చెప్తున్నాడో నువ్వు కూడా చెప్పు, నా ఆధారం నా యేసయ్యే, నా ఆధారం నా దేవుడే, ఆయన నన్ను రక్షిస్తాడు. ఎవరు ఎంతమంది ఉచ్చులు పన్నుతున్నా, కుట్రలు పన్నుతున్నా, ఎంతమంది నన్ను కింద పడవేయాలని చూసినా నన్నేం చేయలేరు అనే విశ్వాసంతో నువ్వు ముందుకు సాగు. దేవుడు నీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాడు, ఆయన నిన్ను ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. మాటలు దేవుడు దీవించునుగాక. ప్రార్థించుకుందాం. సర్వోన్నతమైన స్థలంలో ఆసీనుడు అయిన దేవా, స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం.
అయా, గతించిన కాలమంతా మీ కృప మీ కాపుదల దయచేసినందుకు స్తోత్రాలు. ఈ రోజును చూడలేక గతించిపోయిన వారు అనేకులు నాయన, అయినప్పటికీ మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారు, స్తుతులు చెల్లిస్తున్నాం. ఎస్ లార్డ్, మా ఆధారం, మా ఆశ్రయం, మా బలం, మా శక్తి, మా ధైర్యం, మా కొండ, మా కోట నువ్వే నాయన. నీవు తప్ప మాకు దిక్కు లేదు నాయన. ఎస్ లార్డ్, ఈ సమయంలో ప్రార్థిస్తున్నాం. ఆధారం లేదని భయపడుతున్న వారు ఉన్నారు, తమ సొంత జ్ఞానాన్ని ఆధారంగా చేసుకున్న వారు ఉన్నారు, బలాన్ని ఆధారంగా చేసుకున్న వారు ఉన్నారు. అయ్యా, మీరు సుస్పష్టంగా సెలవిస్తున్నారు, మీరు ఆధారమై ఉంటే ఎవ్వరు కూడా మమ్మల్ని ఏం చేయలేరు, ఏ ప్రమాదాలు కూడా మమ్మల్ని ముట్టలేవు. ఎస్ లార్డ్, ఈ రోజున మేము అందరము కూడా మిమ్మల్ని ఆధారంగా చేసుకొని జీవించే కృప దయచేయండి. ఈ యొక్క సమయంలో తండ్రి ప్రార్థనలో ఎవరైతే ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను కూడా దీవించండి, ఆశీర్వదించండి. వారి కష్టాల నుంచి, వారి బలహీనతల నుంచి, వారి అనారోగ్య సమస్యల నుంచి అయా విడుదల దయచేయండి. అపవాది క్రియలన్నింటినీ యేసు నామములో లయపరచండి. అప్పుల నుంచి కూడా విడుదల దయచేయండి. వారి పనులను బహుగా ఆశీర్వదించండి ప్రభువ. తలగానే గాని తోకగా ఉండరనే వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చండి. కుటుంబపరమైన ఇబ్బందుల నుంచి కూడా విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఆయా బిడ్డలు ఎగ్జామ్స్కి వెళ్తున్నారు, వారికి తోడై ఉండండి. ఆయా బిడ్డల యొక్క రిపోర్ట్స్లో మీరు తోడై ఉండండి నాయన. గృహాల్లో ఉంటున్న ప్రతి బిడ్డకు మీ రక్షణ దయచేయండి ప్రభువ. ఈ రోజున తండ్రి మీ నామానికి మహిమకరంగా జీవించే కృపా సహాయం దయచేయండి. ఈ రోజు నెమ్మదికరంగా శాంతి సమాధానంగా జీవించే సహాయం అనుగ్రహించమని, ముఖ్యంగా మా ప్రయాణాలను దీవించండి అయ్యా, ఆశీర్వదించండి, క్షేమకరంగా మార్చండి అయ్యా. మా అందరి ద్వారా ఈరోజు మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసుక్రీస్తు వారి జీవం కలిగిన నామం ఈ ప్రార్థనను అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్, ఆమెన్. అందరూ కూడా ఈ యొక్క వాక్యం ద్వారా ఆదరించబడుతున్నారు, దీవించబడుతున్నారని విశ్వసిస్తున్నాను. మీరు కూడా ఈ యొక్క వాక్యాన్ని షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ప్రార్థన అవసరతలు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీ కొరకు మేము తప్పక ప్రార్థిస్తాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. May God bless you.